తయారు చేసుకుని అటుపక్క ఇటుపక్క ఫోర్స్ అప్లై చేసావు, ఇదే ఉంటుంది. తర్వాత ఇగో సన్నబడిపోతుంది, తర్వాత సరిపోతుంది అనుకుంటావు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. అమ్మాయిలు, ఇవాళ ఆడపిల్లందరికీ పనికొచ్చేది చెప్పబోతున్నా నేను.
సో ఇలాంటి
ఇది స్టవ్ వెలిగించుకొని ఇది పెడుతున్నాను, ముందు వేడెక్కుతూ ఉంటుంది, తర్వాత మాట్లాడతా.
తర్వాత
ఇది మట్టి పాత్రే.
డిఫార్మింగ్ ఫోర్స్, దాంట్లో డెవలప్ అయిన ఇంటర్నల్ ఫోర్స్ అంటే రెస్పాండింగ్ ఫోర్స్
ఇది 11 ఏళ్ల పిల్ల నుంచి 50 ఏళ్ల వయసు వరకు అందరికి ఉన్న ప్రాబ్లం.
ఈక్వల్ అయినప్పుడు రెస్పాండింగ్ ఫోర్స్
మెచ్యూర్ అవుతున్నారు కదా, చాలామందికి కడుపుల నొప్పి వస్తుంది.
ఈ ఇంటర్నల్
ఆ కడుపుల నొప్పి రాకుండా నెల నెల ఎలా తగ్గించుకోవాలో చెప్తాను నేను.
బ్యారియర్ యొక్క మ్యాగ్నిట్యూడ్
నేను పర్సనల్గా ఇది ఫీల్ అయ్యానమాట, అందుకే మీకు చెప్పదలుచుకున్నాను.
అలా డిఫార్మింగ్ ఫోర్స్
నేను షాప్ పెట్టినప్పుడు
అప్పుడు నీకు
మా షాప్లోకి ఒకళ్ళు తీసుకొచ్చారన్నమాట. వీటిని ఉలవలు అంటారు. ఉలవలు అందరికి తెలిసే ఉండొచ్చు పెద్దవాళ్ళకి. ఉలవలు.
ప్లాస్టిక్ మెటీరియల్
ఈ ఉలవల్ని సన్న మంట మీద
లేదా కొంత
మీకు డేట్ వచ్చే ముందు రోజే ఇవి వేయించి ఒక బాక్స్లో పోసి పెట్టుకోండి.
తిరిగి వస్తే ఎలాస్టిక్
ఆ బాక్స్లో పోసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి, కరకరలాడతా, మెత్తబడవు అన్నమాట.
ఎక్కువ, ఎలాస్టిక్ తక్కువ నంబర్ వన్. సో దీంట్లో కొన్ని మెటీరియల్స్
ఇవి ఆ 3 రోజులు రోజుకి ఇన్ని గుప్పెడు ఇన్ని కాడికి తినండి రోజు. 2 పూటల తిన్నా పర్వాలేదు, మేము తినలేరు అనుకుంటే ఒక పూటన్నా తినండి, మీకు ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ప్రతి నెల, ఒక్క నెలని కాదు, ప్రతి నెల ఈ మెఫ్టాల్ స్పాసు వేసుకుంటే అంత మంచిది కాదు అవి. ఇవి మనకి ఒరిజినల్గా వచ్చినవి కదా, దేవుడిచ్చినవి కదా, వీటితోటి చేసుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలి.
దీంట్లో షేప్ అండ్ సైజ్
చిన్న మంట పెట్టుకొని సన్నది అంటే సిమ్లో అంటారు కదా, దానిలో పెట్టుకొని ఇలా చిన్న మంట మీద వేపుకోవాలి వీటిని. కాసేపు అవుతే చిట్చిటా అంటాయి.
ఇవి వేయించుకొని డేట్ వచ్చే ముందు రోజు ఒక బాక్స్లో పోసి పెట్టుకోండి. ఆ 3 రోజులు తినండి. కొంచెం వేడే చేసిద్ది, కానీ ఆ ప్రాబ్లం నుంచి బాగా తగ్గిపోయిద్ది అన్నమాట. మీరు బయటపడిపోతారు. కడుపుల నొప్పి వెంటనే తగ్గిద్ది. నేను ఇంతకుముందు మెఫ్టాల్ స్పాసే వాడేదాన్ని. ఈ మధ్య నాకు అది వాడినా కూడా తగ్గట్ల కడుపుల నొప్పి. ఇది వాడితే తగ్గిపోయిందన్నమాట నాకు. ఇంకా ప్రతి నెల నేను ఇదే చేస్తాను. అందుకని మీరు కూడా ఇలా చేయండి. ఇది నన్ను నమ్మి గ్యారంటీ చేయండి. పేరెంట్స్ మీరు పిల్లలకి వేయించి ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఎలా వేయించుకోవాలి ఏంటని. వాళ్ళకి వచ్చే ముందు రోజే ఏపీ బాక్స్లో పోసి పెట్టండి, అక్కడ వాళ్ళే తీసుకొని తింటారు. అంత నొప్పి భరాయించే బదులు ఇవి తింటాం చాలా బెస్ట్ అన్నమాట. ఇవి చిన్న మంట మీద వేయించుకోవాలి ఉలవలు. దీనికి బాగా పనిచేస్తుంది ఇది, ఒక మెడిసిన్ లాగా. ఒక 10 మినిట్స్ అన్నా వేయించండి చిన్నగా, చిన్న మంట మీద వేయించాలి. ఇవి సెగ వస్తుంది. చిన్న మంట మీద వేయించితే మీకు బాగా ఏగుతాయి కరకరమని. ఇవి తిన్నప్పుడు కొంచెం నేలక పొక్కినట్టు అనిపిస్తుంది. మీరు అయ్యేం పట్టించుకోమాకండి. 3 రోజులు తినండి వరుసన. బలం కూడా, పిల్లల నడుంకి బలం వస్తుంది, ఇబ్బంది పడకుండా ఉంటారు పిల్లలు కూడా. పెద్దోళ్ళకి కూడా, పెద్దోళ్ళకి చాలామంది చూసా నేను, అందరికీ కడుపు నొప్పి ఎక్కువ శాతం వస్తుంది. ఇంకా చూసారా చిట్ట చిట్ట అంటున్నాయి. ఇట్లా చిన్న మంట మీద వేపుకోవాలి, ఆపమాకండి, ఎందుకంటే అడిగి మాడిపోతాయి, మొత్తం ఒకే సమంగా ఏగవు.
కాదు, రేపే ఆర్మీ ఆఫీసర్, ఎల్లుండి ఆర్మీ ఆఫీసర్.
ఇలా తిప్పుకుంటూ ఉంటే మొత్తం సమంగా ఎగితే బాగుంటాయి తినటానికి కూడా.
ఇది ఎలా వచ్చిందో
మీకు ఏ ఇబ్బంది ఉండదు, చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఆరోగ్యానికి ఆరోగ్యము, మెడిసిన్ ఉండదు.
దీంట్లో గ్రాఫ్స్, అక్కడక్కడ గ్రాఫ్స్ రాసుకుంటానే ఉంటే ఉదాహరణకి గ్రాఫ్స్, గ్రాఫ్స్ రాసుకుంటే ఒక ఐడియా ఫోటోగ్రాఫ్
పేలుతుంటాయి అట్లాగా.
స్ట్రెస్,
కొంచెం మట్టి గడ్డలు అవి ఉంటాయి, శుభ్రం చేసుకొని వేయించుకోండి. ఉలవలు కదా, మట్టిలో వేయించి వస్తాయి కదా, ఆ మట్టి నేలలో పండిస్తారు, అవన్నీ మట్టి గడ్డలు వస్తాయి.
చాలా డీప్
వాళ్ళు ఎంత బాగా చేసినా కూడా వస్తాయి ఒకటి అర. అవన్నీ ఏరుకొని శుభ్రం చేసుకొని ఇట్లా వేయించి బాక్స్లో పోసి పెట్టండి. మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి. చాలు, వేగిపోయినాయి అన్నమాట. స్టవ్ కట్టేసి
60 ఏళ్ళు దాటిన
దీనిలోనే ఉంచమాకండి, ఎందుకంటే ఇది హీట్ ఎక్కువ ఉంటుంది, మాడిపోతాయి మళ్ళీ. వెంటనే ఒక ప్లేట్లో పోసుకోండి.
రకరకాల ప్రాబ్లమ్స్
చూసారా, ఇవి చాలా ఉపయోగాలు ఉంటాయి ఈ ఉలవల వల్ల. నడుముకి బాగా బలంగా తయారవుతారనమాట. నడుము కూడా బాగా బలంగా ఉంటుంది ఇవి తినటం వల్ల. ప్రాబ్లం సాల్వ్ అయిద్ది. అందుకని చెప్పేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. మీరు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.
నీ మీద ప్రెషర్ అప్లై చేస్తాను.